జమ్మికుంట పట్టణంలో శుక్రవారం చాకలి ఐలమ్మ జయంతిని రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. సంఘం నాయకులు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో సమానత్వం, న్యాయం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అధ్యక్షులు వరంగంటి సదానందం, ధర్మల శంకర్, ఉపాధ్యక్షులు రాచమల్ల రవి, వరంగంటి శ్రీనివాస్, కైలాసకోటి సమ్మయ్య, ప్రధాన కార్యదర్శి బూగురుపల్లి రాము, పసునూటి మల్లికార్జున్, ఓజా తిరుపతి, బూరుగుపల్లి నాగరాజు, చిన్నంటి నాగేంద్ర, రావుల రాజేందర్, శనగొండి శ్రీనివాస్, శ్రీకాంత్, రాకేష్, రావుల అంజీ, మధుకర్, మొగిలి, బొడ్డుపల్లి మొగిలి, కైలాసకోటి భద్రయ్య, పసుపునుటి ఐలయ్య, శ్రీనివాస్, రావుల రమేష్, రావుల దామోదర్, గణేష్, రామచందర్, రాకేష్, రాజు, కపిల్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
రోజు చాకలి ఐలమ్మ పోరాటాల తల్లి చిట్యాల ఐలమ్మ గారి 130వ జయంతిని పురస్కరించుకొని జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని రజక కుల బంధువులందరూ ఈరోజు ఆమె జయంతిని జరుపుకోవడం జరిగింది. అలాగే ఆమె ఆశ బాటలో నడుస్తూ మా హక్కులను సాధించుకుంటామని ఈ సందర్భంగా మా కుల బంధువులందరి తరఫున నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మా జమ్మికుంట టౌను ఆధ్వర్యంలో మరియు మండల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చిట్యాల ఐలమ్మ రజక జాతిలో పుట్టడం చాలా గర్వకారణమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోసం ముక్తి కోసం పోరాటం చేసి రజాకార్లనే తరిమి తరిమి కొట్టినటువంటి ఘనత మా చాకలి ఐలమ్మ అని మేము గొప్పగా చెప్తున్నాం ఈ సందర్భంగా.